వాడు మా దేవుడు గొప్ప అన్నాడు. నీ పేరేంటి అన్న?
హ్మ్.
రామారావు. సంతకం ఏం పెడతాను? రామారావు.
హ్మ్.
అది లేకుండా బతికే ఎంత బతుకు నువ్వు. కొడదామా? రామారావు అనే పాపి, రామారావు పాపి అని కొట్టాను, రాలేదు. హైదరాబాద్ పాపి ఎలా అది బెటర్ ఏమో, అలా కూడా హైదరాబాద్ పాపి. అమ్మో హైదరాబాద్ పాపి అంటే చాలా వచ్చేస్తాయి.
చాలా వచ్చాయి.
పిఏ తెలుగులో ఎలా రాసాం? అమ్మో 49 వచ్చినాయి, అది తెలుగు పాపులు. ఇందులో రామారావు ఎక్కడున్నాడు? హైదరాబాదు రేవతి అనే పాపి, మంచి పాపి, పొరంబోకు పాపి, శేఖర్ పాపి, వసంత్ పాపి, పాపిరాజ్, పాపి రాజేష్, హెప్సిబా, పాపి జాన్, పాపి కుమార్, పాపి అనిల్, పాపి జోసెఫ్, పేరు లేని పాపి దుర్గా సురేష్, అనంతబాబు అనే పాపి, తేడా పాపి, శామ్యూల్ నతానయల్ అనే మంచి పాపి, ప్రమోద్ మనకే పుట్టిన శ్రీనివాస్ అనే పాపి, మళ్ళీ పాపి, మళ్ళీ దేవరామ పాపి, కృష్ణరాజు అనే పాపి, అమ్మా నాన్న పేరు చెప్పుకోలేని హైదరాబాద్ పాపి. అడుగుదాం.
పాపిళ్ళు ఇన్ని రకాలు ఉన్నాయి.
మరి పాపే.
The number you're calling is currently switched off. Please try later.
అయ్యో చూడు పేరు రాసుకున్నా.
ఆ! అమ్మ నాన్న పేరు
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం.
ఏ నువ్వు ఆ పేపర్కే నువ్వు అలా ఆశ్చర్యపోయావు కదా. ఇంట్లో అప్డేటెడ్ పేపర్ ఉంది, అది దాంట్లో ఏముంటుందంటే, అది ఇందులో తెచ్చామో లేకపోతే రూమ్లో ఉందో, అందులో ఉందా ఒక స్టిక్కర్, పెద్ద స్టిక్కర్ పెద్ద తెచ్చామో తేలేదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఉందిలే, thanks. నువ్వు పైన చదువు, దాంట్లో లేదు ఒక పాయింట్. పైన ఏం చదువుతున్నా ఎగ్జాక్ట్ చదువు, పై నుంచి చదువు. ఇక్కడ వాళ్ళకే పుట్టి
ఇక్కడ వాళ్ళకే పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా గర్వంగా చెప్పుకోలేని గొర్రెలారా, ఎవరికైనా దమ్ముంటే నన్ను మతం మార్చండి.
చెప్పుకోలే, అదనమాట,
ఎవరి తరం అవుతుంది గురించి మీ దగ్గర రావడానికి.
అదే అదనమాట. ఆ విధంగా, ఆ విధంగా అమ్మ.
హ్మ్.
అందుకని మనం దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తామంటే, మీ నాన్న గురించి చెప్పింటాం, మీ నాన్న గురించి చెప్పు, నువ్వేమో ఇక్కడదే వాడుకుంటావా, సర్టిఫికెట్లు హిందువా, మళ్ళీ వెంకటేశ్వర సొమ్ము కావాలా, పోనీ కామెంట్లోకి వచ్చి నన్ను తిడతావా, పోనీ నెంబర్ ఇస్తే ఫోన్ చేయవా,
హ్మ్. హ్మ్.
వాట్సాప్లోకి వచ్చి అమ్మ నాన్న పేరు పెడితే తిడతావా.
హ్మ్.
నేను అందుకని కటువుగా చెప్తాను.
హ్మ్.
ఏమని, సార్ మీరు ఒక్క నాన్నకే పుడితే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయండి సార్ అంటారు. ఒక్కడు రాడు, ఒక్కడు రాడు. ఎవరికైనా నేను ఆస్తి అడిగినా, బంగారం అడిగినా, ఫ్లాట్ అడిగినా, పొలం అడిగినా, ఎవరికైనా ఆ సార్ పేరు చెప్పండి. ఏ సార్? మా నాన్న.
<chuckles>
ఏ ఎందుకు చెప్పు అంటే, అతను కూడా యేసులాగే నాకు నాన్నలో పుట్టుంటాడు. బాబు నేను అనలేదు బాబు, ఇప్పుడు మీ నాన్న పేరు నువ్వు, వాళ్ళ నాన్న పేరు మా నాన్నగారి పేరు చెప్తాను, అందరు తగ్గట్టుగా చెప్తాను. అలా యేసుని అడగండి, చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? పరిశుద్ధాత్మ అంటారు. అలా తర్వాత కాంట్రవర్సీ.
హ్మ్.
ఈ గుంటూరు జిల్లా వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ ఉన్నారు కదా. ఈ గుంటూరు నుంచి మనం నరసరావుపేట వెళ్ళేటప్పుడు ఎడం పక్కన ఇప్పుడు మాత అంటే సీత, మాత అంటే లక్ష్మి, వీళ్ళు రహదారి మాత, రహదారి పక్కన ఉంది రహదారి మాత, వేలంగిని మాత, వేలంగిరి మాత, గుణదల మాత, గోదావరి మాత, ఆరోగ్య మాత, రెగ్యులర్ ఏరియా మాత. ఏంటిది ఇది? ఏంటిది ఇది? అవసరమా మాకు? అసలు వాళ్ళ మొహానికి చీర అనే కాన్సెప్ట్ ఉందా? గొర్రెలు మరి పట్టు చీరలు, కిరీటాలు, మళ్ళీ పలకీ సేవలు దోస్తా. ఇక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడ దేవుడు సికింద్రాబాద్ వెళ్ళు, సికింద్రాబాద్ దోస్తాము. నువ్వేమనుకుంటే దేవుడు కదంటే అంబడేస్తావు, పైన చూస్తే రెండు చెక్కలు ఎండిపోయిన సేవ. నేను ఇప్పుడు ఈ కాపీ పేస్ట్ అక్కడికి ఎందుకు, ఇక్కడే ఉండు. ఒరిజినల్ వదిలేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇదే. ఇంకా ఆశ్చర్యం చెప్పనా, ఎప్పుడన్నా నువ్వు బై రోడ్డు అంటే ఇప్పుడు రోడ్లు మార్చేశారు, ఆయన కొవ్వూరు తెలుసా రాజమండ్రి దగ్గర, ఆ కొవ్వూరు నుంచి దేవరపల్లి అని ఒక ఊరు, ఆ వెళ్ళేటప్పుడు మధ్యలో గౌరీపట్నం ఉంటుంది. ఇదివరకు అది మెయిన్ హైవే, ఇప్పుడు పెద్ద కొత్త హైవే వచ్చింది. ఆ గౌరీపట్నం దగ్గర దుదుకూరు అని ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామికి వెళ్ళబోతూ ఉన్నాను బైక్ కార్ వెళ్తుంటే లడ్డు మరియు పులిహార ప్రసాదాలు దొరుకునని ఉంది. నువ్వేమనుకుంటావు?
టెంపుల్లోనే వెళ్ళిపోతాం మనకి మన
నాకు తెలుసు కాబట్టి ఎన్నో ఏళ్ళ తిరుగుతున్నాను. అరే అరే ఒకసారి కారు తిప్పన్నా, ఎందుకంటే వెంకటేశ్వర గుడి పైన ఉంది. ఈ లడ్డూను పులిహార ఎక్కడ దొరకడం ఏంటి, కారు తిప్పన్నా. ఎందుకంటే ఇది గౌరీపట్నం మేరీమాత దేవాలయం, అక్కడ లడ్డు మరియు పులిహార. మరి ఎంత దానికి అక్కడికి ఎందుకు, ఇక్కడే సావచ్చు కదరా.
అంతే కదా మరి.
బొట్టు ఒకటి తీసేసి బోడి మొహం వేసుకుని నెత్తిన గొడ్డేసేసి ఆ పాపులము మేము అంటే పాప అయిపోతావా? యూజ్లెస్ ఫెలో. మొన్న ఒక గొర్రె ఉందండి, చాలా ఈ మధ్య బాగా ఫేమస్ అయింది, పేరు తెలీదు, ఆడగొర్రె. ఎంత బాగా చెప్తుందంటే దాని మీమ్స్ ఎంత బాగున్నాయి, చిన్న పిల్లలు చేస్తున్నారు మీమ్స్, అద్భుతం. నేను పడుకున్నాను, నాకు అలవాటు ఉంది, పడుకున్నప్పుడు ఇలా మొహం మీద చేసుకుంటాను. ఆయన వచ్చాడు, ఆయన ఎక్కడ నరకాలనుకున్నాను నరికాడు. ఎంత బాగుందంటే అది అసలు. ఒక ఆవిడ మాట్లాడింది సీఎం అని పెద్ద మాట, ఇంత డైలాగ్ గుర్తుపెట్టుకుని ఆ చెప్పడం అద్భుతం అనమాట. ఆ కింద ఎవడో కామెంట్ పెట్టాడు ఆ మీమ్స్ చేసిన ఆవిడతో, ఆవిడ కష్టపడి ఆవిడ బాధని సాక్ష్యంగా చెప్తే మీరు అటకారం చేయడం బాగోలేదంటే నేను కింద పెట్టాను. టాలెంట్ ఎంకరేజ్ చేయండి. పాపం ఆవిడ టాలెంట్ ఆవిడ చూపించింది. ఆవిడనంట భర్త ఎవడో వచ్చి గొడ్డలతో నరికేసాడంట. నరికేస్తే చెయ్యి అక్కడ పడిపోయిందంట. ఈవిడ లేచి వెళ్ళి లైట్ వేసుకుందంట.
చాలా కామెడీ ఉంది ఆ వీడియో.
అసలు మామూలు కాదు. క్రైస్తవం అంటేనే జోకు, అందులో తింటే పరంబోకు. అందుకే వాడు కొట్టాడు మేకు మీద మేకు. అందుకే దాన్ని చూస్తే వస్తుంది డోకు, అది తినేది పాసిపోయిన కేకు.
అమ్మో! బాబోయ్! క్యారెక్టర్ ఉంది కదా!
అందుకే నేను చెప్తాను ఇక రాకు యాదవ దరిద్రం.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటా అంటే ఆ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, అక్కడ అయిపోయి మనం.
హ్మ్. అవును. మీ దేవుడిని ఎందుకు నమ్మాలి?
ఆడేం చెప్తాడు, మా దేవుడు మీకు పరలోకం ఇచ్చును అంటాడా?
హ్మ్. హ్మ్.
ఇచ్చిన ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
హ్మ్.
ఎవిడెన్స్ ఉందా? ఎవరికైనా ఇచ్చారు, ఎవరికి ఓ గొర్రె చేద్దాం.
హ్మ్. చెయ్యి.
ఇప్పుడు ఇగో నాకు టైం ఇవ్వలేను, వీళ్ళేమో కాల్ మీద కాల్ చేసేస్తుంటారు రాత్రులు.
హ్మ్. హ్మ్.
పోనీ అసలు నెంబర్ నుంచి చేయడాడు, ప్రైవేట్ నెంబర్ నుంచి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒరే నువ్వు, ఒరే Radha Manohar Das నువ్వు నరకానికి వెళ్ళిపోతావా, నీకు ఇప్పుడు తెలియదు అంటాడు. నేనేమంటా అంటే, సార్ మీరు ఆల్రెడీ అక్కడే ఉన్నారు కదా సార్, లొకేషన్ పెట్టండి వచ్చేస్తాను అంటాడు.
నరకం లొకేషనా?
అక్కడే ఉన్నాడుగా, వాడు అక్కడే ఉన్నాడుగా.
నరకం లొకేషన్ అడిగింది ఫస్ట్ టైం మీరే.
మరి నన్ను చెప్పేస్తున్నాడు, ఒరే నీకు ఇప్పుడు తెలియదు, నువ్వు గొర్రెలు పరాలనుకుంటూ దాని కింద అన్ని నన్ను శాపనార్థాలు కామెంట్లే. అది మన గుంటూరులే. ఇగో ఇక్కడ చూడు, కాకినాడ
హ్మ్.
పాపులు రకరకాల పనికి మాల గుంటూరు పాపి శ్రీనివాస్. అయ్యో దేవుడే పేరు శ్రీనివాస్. ఓకే, ఇంకా తర్వాత సైమన్ రాజు హైదరాబాద్ పాపి.
హ్మ్. హ్మ్.
ఓకే, తర్వాత ఇవన్నీ బ్యాలెన్స్ ఎప్పుడు జూన్ నుంచి నాకు ఖాళీ లేక రిప్లై ఇవ్వడానికి కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదిగో అనంతపురం పిచ్చి పాపి, తండ్రి పేరు చెప్పుకోలేని పాపి. మరి రకరకాలు, ఒకడు ముసలి పాపి, ఒకడే వెర్రి పాపి, మొత్తాన్ని పాపి ఇస్ పాపి. ఇగో మనకే పుట్టిన అనామక పాపి బోజ్ అంటారు పేరు.
హ్మ్.
నాన్న పేరు అడిగితే చెప్పరు. ఫోన్ చేద్దాం సరదాగా. It's a time for comedy, comedy piece. క్రైస్తవంలో యేసు. సరే, విషయం ఏంటంటే పరలోకానికి వెళ్ళాలి, అందుకని వీడిని నమ్మాలంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఉందో లేదో నేనేమంటానంటే, ఈ కనబడే వాళ్ళని ద్వేషించి వాడెవడి కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి?
హ్మ్.
నమస్కారం అండి. హలో, నమస్కారం అండి.
హలో. నమస్తే అండి.
Radha Manohar Das అండి, పడుకున్నారండి?
లేదండి.
If you don't mind ఒక్క డిస్కషన్ వచ్చి ఒక ప్రశ్న అడుగుదామని చేశాను సార్. అడగమంటారా?
హలో.
సార్ ఒక ప్రశ్న అడుగుదామని చేశాను, అడగమంటారా?
ఏంటండి అది?
అదే పరలోకం గురించి సార్.
అంటే ఒక ఆయన ఏదో గొడవ పడ్డాడు, అంటే పరలోకం కేవలం మావాడే ఇస్తాడు అని చెప్పేసి అట్లా. మీరు ఒక 20 రోజుల క్రితం ఫోన్ చేశారు సార్ నాకు. ఈ ప్రయాణాలు పూరి జగన్నాథ్ అది వెళ్ళాను, అసలు ఖాళీ లేక మీ ఫోన్ ఎత్తలేకపోయాను. అదే పరలోకం గురించి అంటే ఆయన అంటే మరీ కొంచెం అసంబద్ధంగా చెప్పాడు. ఏం చెప్పాడంటే పరలోకం కన్స్ట్రక్షన్లో ఉందో అలా అలా చెప్పాడు. అసలు మీరు పరలోకం గురించి మీరు ఏం చెప్తారు అని just I want to know sir. Sir hello sir sir మీరు చెప్తే విందామని అనుకుంటున్నాను సార్.
hello,
పరలోకం గురించి సార్.
పరలోకం గురించి
చెప్పండి సార్, 2 నిమిషాలు చెప్పండి సార్. అంటే మన వాళ్ళు కొందరు ఉన్నారు డిస్కషను, మేము మాట్లాడితే బాగుండు, మీరే మాట్లాడితే బాగుంటుంది సార్. పరలోకం ఎలా ఉంటుంది, అసలు పరలోకం ఎలా వెళ్ళాలి అట్లా. మీరు పాపం నిద్ర వస్తే పడుకోండి సార్, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం. సార్ మీరు చదివారు కదా sir Bible? Hello
hello,
sir, Bible మీరు చదివారుగా?
అవునండి.
అదే అంటారు కదా పరలోక రాజ్యము పిల్లలదే అని. అలాగే పరలోకం గురించి ఏదైనా ఒక 2 3 4 5 మీరేం చెప్తే విందామని.
మారు మనసు పొంది వెళ్ళాలండి పరలోకం.
మారు మనస్సు, మారు మనస్సు అంటే ఏంటి సార్ అసలు?
మనసు మార్చుకోవడం అంటే
అదే మనసు ఎలా మార్చుకోవడం అంటే అంత అదే ఎలా మార్చుకుంటే అది అది కరెక్ట్ అవుతుంది.
ఒకప్పుడు పాపంలో జీవిస్తున్న మనం చెడులోను మోసంలోను అన్యాయంలోను అక్రమంలో
అసలు పాపం డెఫినేషన్ ఏంటి సార్? సార్ మీ గుడ్ నేమ్ సార్?
ఆజ్ఞాతిక్రమమే పాపం అండి.
సార్ నాకు అర్థమైంది, కానీ మీ గుడ్ నేమ్ సార్, మీ పేరు?
నా పేరు
మీ పేరు సార్, మిమ్మల్ని పిలవడానికి మీ పేరు సార్, గుడ్ నేమ్, మీ పేరు సార్?
బోయాజు.
బోయాజు గారు, భోజరాజు అనుకుందాం, బాగుంటుంది కదా, గొప్ప ఆయన పేరు. ఆ భోజరాజు గారు అని పెట్టుకుందాం. ఆ బోయాజు, అది బోయాజు బ్లోయింగ్ విమానం అట్లా బాగోలేదు, భోజరాజు బాగుంది సార్.
బోయాజు సార్.
మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్నగారి పేరు లాజర్ గారు.
లాజర్ గారు, లాజరస్ గారు అబ్బాయి బోయాజు గారు, బాగుంది సార్. సార్ మీరు హైదరాబాదే కదా సార్?
సార్?
హైదరాబాదే కదా సార్ మీరు?
లేదు లేదు సార్, మాది west Godavari sir.
West Godavari, Godavari, okay. ఎక్కడ సార్ వెస్ట్ గోదావరిలో?
కొవ్వూరు కదా.
కొవ్వూరు. అరే ఇప్పుడే మాట్లాడుకున్నాను సార్ మేము, కొవ్వూరు దగ్గర గౌరీపట్నం ఉందిగా. సార్ మీరు కొవ్వూరా, కొవ్వూరు పక్కన?
కొవ్వూరే సార్, ప్రస్తుతానికి కొవ్వూరులోనే అద్దెకుంటున్నాం కొవ్వూరులో.
సొంతూరు అది కదా సార్?
నా సొంతూరు కాదు.
ఆహా, అంటే మీరు చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళేవారు సార్?
చిన్నప్పటి నుంచే.
ఆహా. బాప్తిజం ఎప్పుడైంది సార్?
ఏమండి?
బాప్తిజం.
బాప్తిసం.
ఆ?
బాప్తిసం
అదే ఎప్పుడు అంటే ఎన్నాళ్ళ క్రితం?
చాలా ఒక
30,
15-20 సంవత్సరాల దగ్గర.
ఆహా, 15, 20. అప్పుడు మీరు మారు మనసు పొందారు అంతే కదా సార్? సార్ మీరు బైబిల్ మొత్తం చదివారా? అక్కడక్కడ అంటే మీరు అంటే నేను ఏదైనా అడగడానికి రెఫరెన్స్ కావాలి కదా సార్. మార్కు 16:16 తెలుసు కదా సార్?
నమ్మి బాప్తిసం.
నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును లేదా శిక్షించబడును, మీకు తెలుసు. 15 సార్, మార్కు 15. వినపట్లేదు సార్, కొంచెం గట్టిగా సార్, వినపట్లే. పర్లే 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 సార్. ఆయన నమ్మి పాములు విషసర్పములు పట్టుకున్నా ఏం అవ్వదు.
అవును.
అలాగే ఆయన నమ్మిన వాళ్ళు చాలా భాషలు మాట్లాడతారు. ఇలాంటివి ఏవో ఉన్నాయనుకోండి. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే మీరు బాప్తిజం పొందారు కాబట్టి మీకు పరలోకం వస్తుందా? మీరు ఆల్రెడీ మారు మనసు పొందేశారు, బాప్తిజం అయిపోయింది. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడు. రక్షించబడు మీన్స్ వాడు పరలోకం వెళ్తాడు లేదా నరకానికి వెళ్ళిపోతాడు, అంతే కదా సార్?
అవును.
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మీ నాన్నగారు బాప్తిజం పొందారు, మీరు పొందారు, మీ అమ్మగారు పొందారు. మీ తాతగారి పేరు తెలుసా సార్ మీకు?
దాసు.
వారు కూడా ఈ మార్గంలోనే ఉన్నారు సార్. ఈ క్రైస్తవం అనేటువంటి క్రైస్తవ విధానమైనా సార్ ఆ వారు కూడా?
అవును.
మీ అమ్మగారి పేరు సార్?
అమ్మగారి పేరు లక్ష్మీకాంతమ్మ.
లక్ష్మీకాంతం. లాజరస్ గారి భార్య లక్ష్మీ వర్సెస్ లాజరస్. ఓకే, అంటే ఆవిడ బొట్టేది పెట్టుకోదు అంతే కదా సార్?
ఏమండి?
ఆవిడ బొట్టేది పెట్టుకోరేమో.
పెట్టుకున్నాను. లేదండి, మా అమ్మగారు కాలం చేసినప్పుడు పెట్టుకున్నారు కాదు.
అప్పుడు బతుకున్నప్పుడు కూడా పెట్టుకునేవారు కాదు.
లేదు.
ప్రసాదం అది ఇస్తే తినేవారండి?
ప్రసాదం అండి.
అది ఎప్పుడన్నా ఎవరన్నా తిరుమలకి వెళ్ళొచ్చి, ఇప్పుడు మీరు కొవ్వూరు అన్నారు, ద్వారకా తిరుమల వెళ్తారు, ఎవరన్నా అన్నవరం వెళ్తారు, ప్రసాదం తెచ్చిస్తారు, అప్పుడు ఏం చేసేవారు సార్? ఏమండి?
ప్రసాదం అనేది తీసుకోవాలి.
తీసుకోకూడదు. ఒకవేళ ప్రసాదం తీసుకుంటే ఏమవుతుంది సార్?
అంటే ఏమవుతుందని కాదు కానీ మా వాక్య ప్రకారంగా విగ్రహాలు
అది ఏ వాక్య, ఆ వాక్యం ఏంటో చెప్పండి. విగ్రహములు పెట్టినది ఏది స్వీకరించరాదు అంతే కదా సార్?
ఏంటంటే
విగ్రహాలు పెట్టింది తీసుకోకూడదు
అవునా?
అంటే విగ్రహంలో శక్తి ఉందని భయం ఉంది అంతే కదా సార్?
ఏమండి?
ఇప్పుడు ఆ బైబిల్ రాసిన వాడికి విగ్రహాల్లో శక్తి ఉందని భయం ఉంది అంతే కదా సార్?
లేదు లేదు లేదండి.
ఇప్పుడు విగ్రహాల్లో శక్తి లేనప్పుడు తినచ్చుగా. ఇప్పుడు ఉదాహరణకి మీరు నాన్ వెజ్ అని ప్యూర్ వెజ్ మీరు ఎవరు? వెజిటేరియనా, శాకాహార? గొర్రెలో శాకాహార
ఏమండి?
కాదు, మీ శాకాహార మాంసాహార
మాట్లాడండి.
అంతే కదా సార్. ఇప్పుడు గొర్రెని నేను తప్పిపోయిన గొర్రె పిల్లలను వెతుకుడికే వచ్చింది అని చెప్పాడు కదా. ఈ గొర్రెల్ని ఆయన్ని గొర్రెగా భావిస్తారు, మళ్ళీ గొర్రెనేమో తినేస్తారు. సరే, what ever. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే గొర్రెనే తినగాలేంది, లేదా గోధుమలతో చేసిన ప్రసాదం ఎందుకు తినకూడదు అని. అది కూడా ఎంతో రక్తం అనేది లేదు.
ఇప్పటివరకు చాలా ప్రశ్నలు చేశారు సార్.
ఏమండి
ఇప్పటివరకు నాకు చాలా ప్రశ్నలు చేశారు, విగ్రహం చేశారండి మీరే?
విగ్రహాలు సార్ విగ్రహాల విషయం ఏంటంటే ఈ ప్రసాదం అది పోనీ పక్కన పెడదాం, మీరు జంతువుల్ని తింటారు కానీ ప్రసాదం తినరు పక్కన పెడదాం. కానీ ఆ గౌరీపట్నం ఉంది కదా కొవ్వూరు దగ్గర, వాళ్ళు అమ్మేస్తున్నారు సార్. మేరీ మాత పేరు పెట్టి పులిహారలు దద్దోజనాలు లడ్డూలు అమ్మేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా నరకానికి విగ్రహారం చేస్తే?
ఎవరండి?
అదే గౌరీపట్నంలో మేరీ మాతను పూజించేవారు. మీ అకార్డింగ్ బైబిల్ నరకానికైనా సార్?
కాదు, యేసు ప్రభుని నమ్ముకుంటే పర్వాలేదు మనకి.
కాదు, ఇప్పుడు వాళ్ళు మేరీని పెట్టి సార్ సార్
కానీ గౌరీపట్నం మేరీ మాత ఇవన్నీ మనకు అన్ని డబ్బులు ఇస్తే విగ్రహాలు మనకి కాదు.
మీ కాదండి, ఇప్పుడు వాళ్ళు మేరీని పెట్టి అక్కడ లడ్డూలు అమ్ముతున్నారు. మీరు కావాలంటే రేపు పొద్దున్న వెళ్ళండి, బయట బోర్డు పెట్టారు, నేను చూసాను, వీడియో కూడా తీశాను. వాళ్ళు బయట, నేను ఆశ్చర్యపోయాను. నేను అక్కడ దుద్దుకూరులో వెంకటేశ్వర గుడి ఉంది తెలుసా మీకు పైన?
నేను అలాగే సార్ చూసినట్టే చదివాను ప్రసాదం మంది
నేను ఆశ్చర్యపోయాను, ఇదేంటో గుడి కాదు కదా, చర్చి కదా, ఇక్కడ ప్రసాదాలు ఏంట్రా అని నేను చాలాసార్లు అంటుంటా, కాపీ పేస్ట్ క్రైస్తవం వేస్ట్ అని. అందులో టేస్ట్ లేక వీళ్ళు అలాగా కాపీ చేయి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా హైదరాబాద్ సికింద్రాబాద్ వస్తే ఇక్కడ పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది, ఏదో గుడి కదా అనుకుని మనం దండం పెడుతుంటారు, చూస్తే అదేంటి చర్చి. నేను అలా బెంగళూరులో 2 చర్చిలకి వెళ్ళాను. వెళ్ళి చూస్తే కొబ్బరికాయలు, అగరబత్తులు, పూలు, ఇంక బొట్టు తప్ప అన్నీ కాపీ. ఇప్పుడు విగ్రహారాధన వ్యతిరేకం అంటారా సార్ మీరు?
ఏమండి?
మీరు విగ్రహారాధన వ్యతిరేకమేనా
ఓకే.
అంటే బైబిల్ ప్రకారంగా? అంటే ఇప్పుడు యేసుకు రూపం ఉందంటారా లేదంటారా?
ఏమండి?
యేసుకు రూపం ఉందా లేదా? యేసు అనేవాడు ఎలా ఉంటాడు, అది ఒక రూపం ఉందా లేదా?
ఉందండి.
మరి దేవుడికి
ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడండి
అంటే ఎలా ఉంటాడు అని బైబిల్లో చెప్పారు. అది ఏదైనా ఒక రూపం మనం ఇప్పుడు ఫోటోలో చూసేది యేసు కరెక్టేనా? కరెక్టేనా?
ఆయన రూపం చూడాలంటే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఉంటుందంట.
నేను అడిగేది ఇప్పుడు ఫోటోల్లో యేసు అనే మనం పెడుతున్నారు కదా, ఏదో సిలువు బొమ్మ లేకపోతే మెల్లో వేసుకుని ఇవన్నీ ఉన్నాయి. నేను ఒక ఆయన అడిగాను సార్, కానీ విగ్రహాలకు వ్యతిరేకం కదా, ఎందుకంటే బైబిల్ ఒప్పుకోదు కదా, మరి యేసు బొమ్మ మీద ఉమ్మేస్తారా అని అడిగా. అంటే పోస్తాను వేస్తాను అని చెప్పాడు ఆయన. ఎందుకంటే ఆ బొమ్మలో యేసు ఉంటాడు అని మీరు నమ్మరు కదా. మీరు కూడా అలా చేయగలరండి? ఇప్పుడు మేమున్నామండి, అమ్మో అక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మో అక్కడ వెంకటేశ్వర ఉన్నాడు అని దండం పెట్టుకుంటాం. ఇప్పుడు క్రైస్తవులకి అలాగా విగ్రహంలో దేవుడు ఉంటాం ఆ కాన్సెప్ట్ లేదు కదా సార్. మరి నెలలో సిలువ వేసుకోవడం, ప్రతి చర్చి దగ్గర బొమ్మలు పెట్టడం, మళ్ళీ దాన్ని చూసి ఫ్లయింగ్ కిస్సులు ఇవ్వడం, అసలు ఈ కాపీ పేస్ట్ ఏంటంటారు? ఇప్పుడు పోన్లేండి, మీరు చెప్పండి సార్, ప్లీజ్ చెప్పండి సార్.
బైబిల్ ప్రామాణికం, వాక్యమే ప్రామాణికం. ప్రభు చెప్పిన మాట మనకు ప్రామాణికం.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది నాకు అర్థమైంది సార్.
ఈ మధ్య మధ్యలో ఇవన్నీ వేస్ట్ అండి.
సార్ ఇప్పుడు ఈ గౌరీపట్నం వాళ్ళు లేకపోతేనేమో ఆ గోదావరి మేరీ మాత, గుణదల మేరీ మాతకైతే మరీ అన్యాయం సార్. ఏంటి దాని ఏమంటారు, పల్లకీ సేవ, సుప్రభాతం తెలుసా? సుప్రభాతం సార్, ఏంటి ఏ సుప్రభాతం, ఏ సూర్య నమస్కారాలు. మొన్న నేను బ్రహ్మదేవుడు అనుకున్నాను, నాలుగు తలకాయలు పిడిచారు. అది ఈ కాపీ పేస్ట్, సూర్య నమస్కారాలు పోతే ఏసు నమస్కారాలు, ఇక మొత్తం కాపీ పేస్ట్, గుడి మాదిరిగా చర్చి. నేనేమంటాను, ఎంత మాట్లాడడానికి అక్కడికి వెళ్ళడం ఎందుకు అంటున్నాను. ఇప్పుడు గోనక అన్నారెడ్డి తెలుసా సార్ మీకు? తెలీదా? గోనక అన్నారెడ్డి ఏమంటారంటే నేను ఆడా ఉంటాను, నేను ఏడా ఉంటాను అంటాడు ఆయన. అనొచ్చు. వీళ్ళు ఏంటి సార్ పూర్తిగా అటన్నా ఉండాలి ఇటన్నా ఉండాలి. ఏంటి ఈ ధ్వజస్తంభం ఏంటి, ఈ అగరబత్తులు ఏంటి, కొబ్బరికాయలు ఏంటి, ఈ సుప్రభాతాలు ఏంటి? పోలేదు సార్, లవ్ you sir. మీరు ఏం చేస్తుంటారు సార్?
ఇవన్నీ బైబిల్లో లేదు సార్. బైబిల్ లేని దాని గురించి మనం మాట్లాడుకోకూడదు.
తెలుసా సార్? ఇక సార్ అది వేస్ట్ మొత్తానికి.
ప్రామాణికం బైబిల్ అండి. వాక్యంలో ఏదైతే రాయబడితే ఆయన ప్రకారం చేస్తే
ఇప్పుడు ఒక అసలు మా సిస్టర్ ఒక ఆవిడకి డౌట్ వచ్చింది. ఏమంటుందంటే, బ్రదర్ అసలు పరలోకం ఎవరన్నా వెళ్ళారా యేసు నమ్మి ఇన్నేళ్లలో? దాదాపు యేసు అనేవాడు వచ్చి 2000 సంవత్సరాలు అంటున్నారు కదా అని అడిగింది. అసలు ఆ క్వశ్చన్ కోసం చేశాను సార్.
యేసు అనేవాడు అంటే ఆడు వీడు అనే తప్పు.
చచ్చా అనేవాడంటే ఒక పర్సన్ అని, చచ్చ వాడంటే అగౌరవం అని కాదు సార్. సరే ఆయన సరే ఒక పర్సన్
ఈ రోజు రాత్రి నేను రోమన్ గాడు
రాముడు గాడు జీవుడు నో డౌట్, అది సార్ చచ్చా అది పాయింట్ కాదు సార్.
కామన్ సెన్స్ లేని చాలా దారుణంగా
సార్ వ్యక్తి ఓకే ఓకే, గారు అంటే మీకు అర్థం కదా సార్.
పూజింపబడుతున్నారు
వ్యక్తి యేసు అనే వ్యక్తి సార్ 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 ఇప్పుడు మూసేస్తున్నారు సార్.
ప్రపంచమంతా పూజింపబడుతున్నదండి.
మీరు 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 చూడట్లేదు. ఒకసారి నెట్లోకి వెళ్ళి సార్ భోజరాజు గారు మీరు నెట్లోకి వెళ్ళి సార్, నెట్లోకి వెళ్ళి చర్చ్ ఫర్ సేల్ అని కొట్టండి.
ఆ విగ్రహాలు విగ్రహాలు అంటారు. విగ్రహాలు విగ్రహాలు సార్. మీ దేవుళ్ళు ఏమన్నా విగ్రహాలా?
చర్చ్ ఫే sir, church for sir sir sir
మీ దేవుడు అది కాదు సార్, మీ దేవుడు విగ్రహాలు మీకు ఎందుకు వస్తుంది బాధ?
కాదు సార్, విగ్రహాలని
బైబిల్ గ్రంథంలో కూర్చొని విగ్రహాల గురించి మాట్లాడుతున్నారు.
కాదు, విగ్రహాలని పూజించవచ్చా పూజించకూడదా?
బైబిల్ గ్రంథంలో కూర్చొని విగ్రహాలు ఆ టైంలో మరి మీ వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఆ బైబిల్ రాస్తున్నప్పుడు
కాదు సార్, బైబిల్ పుట్టి అన్నాలైంది సార్.
మీ పేరు పలానా శివుడి విగ్రహం, పలానా వెంకటేశ్వర విగ్రహం అవన్నీ మాట్లాడితే మీకు చేయొచ్చు.
కాదు సార్, ఇక్కడ పాయింట్ విగ్రహారాధనకి క్రైస్తవ వ్యతిరేకం కదా సార్.
ఆ దేవుడు కాదు, అది విగ్రహం అంటే దేవుడు కదా.
బోయిజ్ గారు కాదండి, ఇప్పుడు విగ్రహారాధనకి కాదు, క్రైస్తవం అనేది సార్ బోయిజ్ గారు కాదు సార్, సార్ నా మాట వింటలేదు మీరు.
విగ్రహాలు అంటారు ఏంటండి? విగ్రహాలు అంటే విగ్రహాలు అంటే విగ్రహాలు చోట్ల అంటారు కదా.
సార్ సార్ బోయిజ్ గారు, బోయిజ్ గారు ఇప్పుడు క్రైస్తవం విగ్రహారాధనకి వ్యతిరేకమా కాదా?
ఆ విగ్రహాలు వ్యతిరేకమండి. అది పాత నిబంధన గ్రంథంలో ఆనాడు కాలంలో ఉన్నటువంటి విగ్రహాల గురించి రాయబడిందండి.
నేను అనేది
కొత్త నిబంధన గ్రంథంలో అయితే దేవుని అంటే ఎక్కువగా ఏదైతే ప్రేమిస్తామో అదే మాకు విగ్రహం.
అది నేను
దేవుని కంటే ఎక్కువగా ఒక ఉద్యోగం కానీ, ఒక డబ్బు కానీ, ఒక ఆస్తి కానీ, అంతస్తు కానీ, ఆఖరికి తల్లిదండ్రులు సైతం ఎక్కువగా ప్రేమించొద్దన్నాడు ప్రభు.
సార్ సార్ నేను మీ మా మీ
ముందు ప్రభునే మేము ప్రేమించాలి.
అంటే తల్లిదండ్రులు వాడు చెప్పాడు సార్, నేను చదివాను. తల్లి నేను తండ్రి నేను మీ కుమారుడైను నీ భార్యనైను నీ ప్రాణంతో సహా ద్వేషించాలి, నన్నే ప్రేమించాలని చెప్పాడు వాడు. మనకేం చెప్పారంటే మనకు చిన్నప్పటి నుంచి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వీళ్ళు మన కోసం కష్టపడి మన కింద కడిగి పైన కడిగి ఇన్ని చేస్తే వాడు ఉన్నాడో లేడో, ఎవడో పుట్టాడో, ఏసనేవాడు ఒక రుజువు లేదు, ఆడి పెండాకుడు, ఆడి గురించి ఎందుకు సార్ బొక్కలో బైబిల్. ఇది కంక్లూషన్. ఆడికి నిద్రపోడు, ఆడి నిద్రపోడు.
అమ్మో!
నీకు దమ్ముంటే ఉన్నదంటే రా ఫుడ్ రా మెటీరియల్ వేసేయి, మేమైతే అలాగే రిలీజ్ చేస్తాం
ఏస్తాం, మాకు భయమే ఉంది మీరుంటుండగా.
చేస్తాం. మొత్తం రా ఫుటేజ్ చేసేస్తాం కదా!
రా
అంతే.
కటింగ్ ఏమి
ఫుటేజ్.
నో మసాలా చాలా.
హ్మ్.
ఆడు చూడండి ఈ అని లేస్తాడు.
ఆ! స్టార్టింగ్‌లో అలా మాట్లాడాడు.
అందుకే నువ్వు టైటిల్ ఏం పెట్టదు సార్, గొర్రె తోడేలుగా మారిన వేళ. అంతే. ఇలా అమ్మ పేరు లక్ష్మీకాంతమ్మ అంట చెప్పాడుగా.
ఆ!
అంటే మన పుట్టాడేనా?
ఆ!
టైటిల్ ఏంటి పైన చూడు, కొత్త పేపర్లో, కొత్తదే పెద్ద పేపర్లో పైన ఏం రాసాం?
నన్ను మొత్తం మార్చండి. ఇక్కడ వాళ్ళకి పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెల్లారా.
ఎందుకు వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే వీళ్ళు ఏదో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ అమ్మని ఏదో చేస్తే అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
చేస్తున్నాడేమో చూడండి మళ్ళీ.
ధైర్యం ఉండదు ఇంకా.
ఇంకా లేదు, పడుకున్నారు. మనకే పుట్టిన అనామక పాపి. అదమ్మా.
గురూజీ, మీరు ఎంత ప్రచారాలు చేస్తూ ఉంటారు కదా, మీకు బాగా భయంకరమైన కాల్స్ కానీ ఎవరైనా ఏదైనా చేస్తారని భయం ఉంటుందా?
గొర్రెలు కూడా భయపడతారా? ఫ్లూట్ జింక ముందు.
మా బ్రదర్ ముందు వాడు.
ఇప్పుడు లొకేషన్ పెట్టానా? లొకేషన్ పెట్టాను, లొకేషన్ పెట్టి వచ్చేయమని చెప్పిన.
వచ్చమని చెప్పండి. మరి ఎక్కువ గొర్రెలు ఒకేసారి వస్తే మీకు భయం?
ఫోన్ చేసి రావు అమ్మా, రావు. ఎందుకు చెప్పనా? నేను అటు వెళ్తున్నానా, ఒకసారి అలా వెళ్తుంటే అని చెప్పేస్తున్నా ఆవిడ వాడికి. 2-3 సార్లు అయితే నేను తిరుగుతూనే ఉంటాను కదా, మీకు తెలుసు కదా.
అవును అవును.
ఈ 10 రోజుల్లో జస్ట్ 10 డేస్లో చెప్తాను చూడు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ బయలుదేరినా భువనేశ్వర్ వెళ్ళా, పూరి వెళ్ళా, పూరి నుంచి మళ్ళీ భువనేశ్వర్ వచ్చి బెంగళూరు వెళ్ళా, అనంతపురం వెళ్ళా, మళ్ళీ విజయవాడ వచ్చా, మంగళగిరి వెళ్ళా, మళ్ళీ హైదరాబాద్ వచ్చా.
ఉమ్, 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 ఉమ్,
జస్ట్ 5వ తారీఖు నుంచి 15వ తారీఖు 16 ఇన్ని రోజులు నేను తిరిగా.
ఉమ్,
అందులో రోడ్డు మీద నడిచింది ఉంది, కారులో, ఫ్లైట్లో, విమానంలో, బైక్లో అన్నింటిలో తిరిగేశా.
ఉమ్, ఉమ్.
గొర్రెలు చూడవా?
వస్తాయి.
అలాగా ఒకసారి తాడిపత్రిలో బైక్ ఎక్కబోతున్నా, అతను బైక్ స్టార్ట్ చేస్తున్నాడు.
ఉమ్,
ఇంతలో సార్ బాగున్నారా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎవరు అన్నా? నేను సార్ గోవర్ధన్ అన్నాడు. ఎవరు అన్నా? సార్ మీకు కామెంట్ పెడుతుంటాను కదా సార్.
ఉమ్,
ఎవరు ఎవరు అన్నా? మా మిస్సెస్ సార్. ఎక్కడికి వెళ్తా? చర్చికి సార్, సండే కదా. మంచిది, వైద్యులు వెళ్ళు అని చెప్పారు.
ఉమ్, ఉమ్.
ఏం పేరు అతని పేరు? గోవర్ధన్.
గోవర్ధన్ మనోళ్ళు
గోవర్ధన్ అంటే ఎవరు? కొండనెత్తిన కృష్ణుడి పేరు.
కృష్ణుడు.
కొండనెత్తిన కృష్ణుని వదిలేసి 2 చెట్ల మీద చచ్చిపోయిన వాడిని గాడ్ అనుకుంటే అంతకంటే సాధ్యం ఉందా?
ఉమ్.
అది
అయ్యో.
అది.